సార్, రెండు మాటలు.
ఇప్పుడు నేను మాట్లాడను, మా వాడు మాట్లాడిన ఆయన.
మాట్లాడు.
మాట్లాడు ఇంకా అన్న మాట్లాడిండు, అన్న మాట్లాడు, మీరు మాట్లాడు, నువ్వు మాట్లాడు, అన్న మాట్లాడు. నువ్వు ఏం చేస్తారు, ఏం చదివి? ఓ దండయ్య నాకు, ఓ దండయ్య, ఓ దండయ్య.
నాయకత్వం, సైదన్న నాయకత్వం, మా వెంకన్న నాయకత్వం. సైదా నాయకత్వం.
ఓకే.
రాసే ఫోటో తీరా.
Photo photo.
Moti మార్ హాత్.
Yes. Yes.
జై సేవాలాల్.
ఎస్.
జై సేవాలాల్. మీడియా సోదరులందరికీ నమస్కారము.
గట్టిగా పట్టుకోనా? ఎస్.
జై సేవాలాల్. మీడియా సోదరులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు సేవాలాల్ సేన వ్యవస్థాపక అధ్యక్షులు భూక్యా సంజీవ్ నాయక్ గారు తలపెట్టిన ఈరోజు రాష్ట్ర మహాసభలో మరి మారుమూల ప్రాంతం నుండి వచ్చి మరి అందరూ కూడా ఇలా రాష్ట్ర మహాసభలో ఏకగ్రీవ తీర్మానం చేసి ఈరోజు నాకు నూతన రాష్ట్ర అధ్యక్షుడిగా మరి బాధ్యతలు ఇచ్చినటువంటి వారి జాతీయ నాయకత్వం అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు, జిల్లా నాయకులకి అందరికీ కూడా, ఉద్యోగ సంఘ నాయకులు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి నాకు రాష్ట్ర అధ్యక్షుడు పదవి ఇచ్చిన దగ్గర నుంచి వమ్ము చేయకుండా భవిష్యత్తులో గిరిజనులపై జరుగుతున్న అన్యాయాలు కావచ్చు, గిరిజనుల చేతుల దాడులు, వారి పైన కూడా భవిష్యత్తు రాష్ట్ర కమిటీ సమావేశం ఏర్పాటు చేసుకుని భవిష్యత్తు కూడా ఉద్యమానికి ముందుకు వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఈ బాధ్యత ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు చేస్తా. జై హింద్, జై గిరిజన, జై సేవాలాల్. ఖచ్చితంగా రాష్ట్ర కమిటీ ఈరోజు నాకు నూతన అధ్యక్షుడిగా చేయడం జరిగింది. భవిష్యత్తులో మరి మా పెద్దలు జాతీయ అధ్యక్షులు అయినటువంటి మరి సంజీవ్ నాయక్ గారు, మరి రమేష్ మహారాజ్ గారు, స్వరాజ్ గారు, మరి సైదా నాయక్ గారు అందరితో సమక్షం చర్చించి రాష్ట్ర నూతనంగా ఈరోజు అనుబంధ కమిటీలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భవిష్యత్తులో మరొక వారం రోజులు మరి నూతన రాష్ట్ర కమిటీ ఏర్పాటు చేసుకుని ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద మరి ఒత్తిడి తెచ్చుకోవడానికి మరి మేమందరూ కూడా ప్రయత్నం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. అతి ముఖ్యంగా గిరిజనులు సమస్యలకు ఎదురవుతున్న సమస్యలు అవుతా ఉంటే మరి చిలుకూరు వాస్త వర్షం పడతా ఉన్నది. మరి ఏజెన్సీ ప్రాంతంలో గిరిజనులు ఎక్కువగా పోడు భూములు నమ్ముకొని జీవిస్తూ ఉన్నారు. మరి గతంలో ప్రభుత్వాలు పట్టాలు ఇచ్చినప్పటికీ, రైతు బంధులు వస్తున్నప్పటికీ కొంతమందికి ఇప్పటివరకు పోడు భూముల పట్టాలు ఇవ్వకపోవడము, ఫారెస్ట్ అధికారులు మరి గిరిజనులపైన దాడులు విపరీతంగా చేస్తూ ఉన్నారు. తక్షణమే ఆపాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా పోడు భూమి కావచ్చు, మరి గిరిజనులకు రావాల్సిన వాటా ప్రకారము ఇప్పుడు ఇందాక అనుకున్నట్టుగా భవిష్యత్తులో మా రాజ్యాధికారంగా ఓట్లతో గెలిచిన ప్రభుత్వాలు మాకు ఓట్లు మాత్రమే చూస్తూ ఉన్నారు. వాటి అన్నింటి కూడా ఎండగట్టేటకు సేవాలాల్ సేనగా జిల్లాలో పర్యటించి భవిష్యత్ కార్యాచరణకి ముందుకేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జై సేవాలాల్. జై సేవాలాల్ సేన.
చెప్పండి.
నా పేరు వెంకన్న నాయక్.
కొంచెం వెనక జరగండి కొంచెం. రైట్.
నా పేరు ధరావత్ వెంకన్న నాయక్. సేవాలాల్ సేన నేడు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా నూతన బాధ్యతలు తీసుకున్నాను. రాష్ట్ర అధ్యక్షులుగా పాండు హుస్సేన్ నాయక్ గారిని బంజారా జాతిపై ఎటువంటి అఘాయిత్యం జరిగినా జాతి సమస్యలపై ఉమ్మడిగా పోరాటం చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల నుండి మా యొక్క బంజారా జాతిని ఏకం చేస్తూ అన్ని మండలాల్లో, అన్ని తండాల్లో, అన్ని జిల్లాల్లో పర్యటిస్తూ మరి జాతిని జాగృతం చేస్తూ మా యొక్క సంస్కృతి సాంప్రదాయాలైనటువంటి మా పండుగలు కనుమరుగవుతున్నాయి. వాటిని కాపాడాల్సిన బాధ్యత మాపై ఉంది. ఆ బాధ్యతను తీసుకుంటాము. మా సంస్కృతిని కాపాడతాము, మా పండుగల్ని కాపాడతాము, మా హక్కుల్ని కూడా ఎవరైనా కాల రాస్తే అది ఏ రాజకీయ పార్టీని చూడము. ఖచ్చితంగా యువకులుగా మాకు బాధ్యత ఇచ్చినటువంటి సంజీవ్ నాయక్ గారికి, సైదా నాయక్ గారికి, స్వరాజ్ నాయక్ గారికి, రమేష్ మహారాజ్ గారికి, మోతీలాల్ గారికి, జాతీయ కమిటీ అజయ్ గారికి పేరు పేరున జాతీయ కమిటీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. మా యొక్క యువకుల సత్తా ఏంటో హుసేన్ నాయక్ గారి అధ్యక్ష సారథ్యంలో నేను వర్కింగ్ ప్రెసిడెంట్ గా చూపించబోతున్నాము. కొత్త నాయకత్వం వచ్చింది, కొత్త అడుగులు వేస్తాము, జాతిని ఏకం చేస్తాము, జాతిని జాగృతం చేస్తాము. జాతిపై ఎవడైనా కన్నేసినా ఆగ్రహంగా వ్యక్తం చేస్తాము. ఖచ్చితంగా అగ్ని జ్వాలలై ఈ యొక్క బంజారా జాతిని ఏకం చేసి జాతిపై ఎటువంటి దాడులు జరిగినా కూడా సహించకుండా మేము పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తాము. మా జాతిని ఏకం చేస్తాము. బంజారా జాతి తరఫున సేవాలాల్ సేన కార్యకర్తలు, మరి మండల నాయకులు, జిల్లా కార్యకర్తలు ఎవరైనా కూడా ఎటువంటి ఆపద వచ్చినా ఇది ఒక కుటుంబం, సేవాలాల్ సేన కుటుంబ వ్యవస్థ, కుటుంబంలో ఎవరికి ఆపద వచ్చినా మేము ముందు ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ ఈ రోజు రాష్ట్ర బాధ్యతలు తీసుకున్నటువంటి సేవాలాల్ రైతు సేన, యువ సేన, విద్యార్థి సేన, మహిళా సేన, కార్మిక సేన, కళాకారుల సేన, ఉద్యోగ సేన అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. జై సేవాలాల్, జై సేవాలాల్.
కొంచెం బ్రదర్.
హలో,
దా హుసేన్ హుసేన్ రా.
సార్ సంజయ్ సార్.
ఏ కిషన్.
ఇది పట్టుకో.
సేవాలాల్ సేన లంబాడీల ఆత్మగౌరవ సభ పేరు మీద మహాసభను ఏర్పాటు చేసుకున్నాం. ఇది సన్నాహక సభ మాత్రమే భావించాలి. క్యాడర్ తోటి దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి నాయకత్వాన్ని పిలిపించి ఈ 2 సంవత్సరాల కాలంలో ఈ లంబాడీలకు సంబంధించి ఏదైతే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర పోషించిన లంబాడీలకు మొండి చేయి చూపిస్తున్నటువంటి పద్ధతులు ఏదైతే ఉన్నాయో దాన్ని నిరసిస్తూ దాని మీద యుద్ధం చేయడం కోసం లంబాడీల లడాయిని భాగస్వామ్యం చేయాలని అందరినీ ఇవాళ సమాయత్తం చేయడంలో భాగంగా సమావేశం మహాసభను పెట్టుకున్నాం. వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ అధికారం రావడానికి లంబాడీలే కారణమని స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి విషయాన్ని సందర్భంగా గుర్తిస్తున్నాం. మరి ఏది మాకు రావాల్సినటువంటి వాటా ఏది? మీరు ఇప్పటిదాకా 2 సంవత్సరాల నుంచి చేవెళ్ల మేనిఫెస్టోలో, ఎన్నికల డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలలో ఒక్కటంటే ఒక్కటైనా నెరవేర్చినారా? సంవత్సరానికి 750 కోట్ల రూపాయలు రుణాలు ఇస్తా అని చెప్పేసి మాట ఇచ్చినవే, ఏది ఒక్క రూపాయి ఉంది ఇయ్యలేదు. తండాలకు 25 లక్షల రూపాయలు ఇస్తా అన్నవే, ఆ 25 లక్షల రూపాయలు ఎటుపోయినాయి? 10వ తరగతి పాస్ అయిన ప్రతి గిరిజన బిడ్డకు 10,000 రూపాయలు ఇస్తా అన్నవే, ఆ 10,000 రూపాయలు ఎటుపోయినాయి? ఇట్లా చెప్పుకుంటా పోతే మా కళ్యాణ లక్ష్మి లంబాడీలకు ఉద్దేశించి కళ్యాణ లక్ష్మి ఏర్పాటైంది. కళ్యాణ లక్ష్మి నిజంగా పెళ్లిళ్ళు చేసుకోవడానికి మా లంబాడీలకే ఇబ్బంది. ఆ కళ్యాణ లక్ష్మి 1,00,000 ప్లస్ తులం బంగారం అంటే అది కూడా ఆశపడమే, అది కూడా ఎడిపోయింది. ఒక్క రూపాయి కూడా ఎందుకు ఇవ్వకుండా పోతున్నారు? సరే, ఇది ఒక భాగం. నీ దగ్గర ఉన్నటువంటి పద్ధతుల్లో నువ్వు ఎవరికి లాభం చేయాలనుకుంటున్నావు చేసుకుంటున్నావు. మా సొమ్ముతోటి హుస్సేన్ సాగర్ లో చెత్త తీయడానికి, మూసిలో మురికి తీయడానికి మా సప్లా నిధులను వాడుకుంటున్నట్టు మాకందరికి సమాచారం ఉన్నది. మీరు దారి మళ్లిస్తున్న నిధులను, ఇది పద్ధతి కాదు. ఇది నిధులకు సంబంధించి, సంక్షేమానికి సంబంధించి అయితే అసలు నీ వాటా రాజ్యం ఇచ్చినటువంటి మా లంబాడి జాతికి నువ్వు ఇస్తున్నటువంటి గౌరవం ఏది? ఎందుకు మంత్రివర్గంలో లంబాడీలకు ఇప్పటిదాకా మాకు అవకాశం ఇవ్వలేదు? ఏం లంబడోళ్లకు లేకుండా నువ్వు ముఖ్యమంత్రి కాలేదు, లంబడోళ్ళు లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు కాలేదు, ఇది అందరికీ తెలుసు. మరి మాకెందుకు నిస్మరిస్తున్నారు? అంటే మీరు మమ్మల్ని అవమానిస్తున్నారు, మా ఆత్మగౌరవం మీద దెబ్బతి కొడుతున్నారు, మమ్మల్ని హీనంగా చూస్తున్నారు. ఇది 100% కరెక్ట్. ఇప్పటిదాకా కాంగ్రెస్ పార్టీ అంతర్గత విషయమే అనుకుని వదిలేసినాము, కానీ ఇప్పటి నుంచి సేవాలాల్ సేన వదలబోదు. క్షేత్రస్థాయిలో జాతిని చైతన్యం చేస్తాం, జాతిని జాగృతం చేస్తాం. అన్ని నియోజకవర్గాల్లో మంత్రులు ఉన్న నియోజకవర్గాలు ప్రధానంగా మొట్టమొదటిగా సభలు పెడతాం, చలో హైదరాబాద్ దిగ్బంధం చేస్తాం. ఒక్క మంత్రి పదవే కాదు, కార్పొరేషన్ పదవులలో కనీసం వాళ్ళు ప్రకటించిన దాంట్లో 10% మాకు ఇవ్వాలి. మరి
డిప్యూటీ స్పీకర్ మీ ఆయన రామచంద్ర నాయక్ ఇచ్చారు కదా,
డిప్యూటీ స్పీకర్ ఇస్తే ఇప్పుడు నేను చెప్పాను లిస్టు, ముఖ్యమంత్రి కానించి మంత్రుల లిస్టు ఏది?
ఏమో అసలు ఇవ్వాలి కదా. అసలే మా లంబాడీలకు ఎవరికి ఎలా అన్నారు?
లంబాడీలకి ఇప్పుడు మంత్రి పదవులు ఇవ్వాలి, కానీ డిప్యూటీ స్పీకర్ ఇచ్చి ఏం చేస్తాం? డిప్యూటీ స్పీకర్ ఉండాలి, మంత్రి ఇవ్వాలి, తప్పే ఉంది. మాదిగలకు మాలలకు అందరికి కలిపి 5 ఇచ్చిర్రు, 15% రిజర్వేషన్ నువ్వు అడుగుతున్నావు కాబట్టి చెప్తున్నా మిత్రమా, నేను కాదనంటే వాళ్ళకి ఇవ్వాలి.
అడగడం తప్పే లేదు.
ఎందుకంటే అంటరాని వాళ్ళ నుంచి ఇవాళ స్ఫూర్తి పొంది చైతన్యం వైపు వచ్చినటువంటి జాతులు. ఆ 5 ఇచ్చినప్పుడు 15%కి 5 ఇచ్చినప్పుడు 3% 4% ఉన్న వేరే కమ్యూనిటీకి 5 మంత్రులు ఒక ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మా లంబాడీలు 10% గిరిజనులు ఉన్నాం. గిరిజనులు 10%లో లంబాడీలు 6% ఉన్నాం. 6% అంటే మాకు రావాల్సిన సీట్లు కనీసం 3 మంత్రివర్గం రావాలి. మూడింట్లో ఒకటి సీతక్క గారికి ఇచ్చారు, ఇంకోటి డిప్యూటీ స్పీకర్ ఇచ్చినాం, ఇంకోటి ఏది ఇవ్వాలి కదా, మా వాటా ప్రకారం మాకు ఇవ్వాలిగా. భారత రాజ్యాంగాన్ని పట్టుకొని రాహుల్ గాంధీ తిరుగుతున్నప్పుడు ఆ రాజ్యాంగం ఏం స్ఫూర్తి నింపుతుంది, రాజ్యాంగం హక్కులు ఏం చెప్తుంది, అదే కదా మీరు చేయాల్సింది. ఎందుకు మమ్మల్ని లంబాడీలను కాలు రాస్తున్నారు? ఇది దీని మీద కావాలనే రాహుల్ గాంధీ గారు కూడా దీని మీద దృష్టి పెట్టి నిర్లక్ష్యం చేస్తున్నట్టు మాకు అర్థమవుతుంది. ఎందుకంటే మేము రాహుల్ గాంధీ గారు కూడా విజ్ఞాపనలు చేసినాం, పట్టించుకోలే. కాబట్టి సేవాలాల్ సేన రేపటి నుంచి క్షేత్రస్థాయిలో పనిచేస్తాం, జాగృతం చేస్తాం, జాతిని జాగృతం చేసి యుద్ధ రంగంలో అందరినీ భాగస్వాములు చేస్తాం. లంబాడీలు లడాయికి సిద్ధం కావాల్సిందిగా పిలుపునిస్తున్నాం. ధన్యవాదాలు.
సార్, కొత్తగా ఈరోజు ప్రెసిడెంట్ గారు ప్రమాణ స్వీకారం చేసిన ఆయన గురించి.
ఇది రెండో బిట్, ఇది రెండో బిట్.
ఎస్, రెండో బిట్. ఎస్ సార్,
సేవాలాల్ సేన ఆనవాయితీలో భాగంగా రావట్లేదు మనోడు చేయటం
ఎస్, రెండో బిట్ ప్రెసిడెంట్ గారి గురించి, ఇతరుల గురించి. ప్రెసిడెంట్ గారు కొత్తగా.
అదే పాయింట్.
ఈరోజు సమస్య మీద ఇవ్వండి. అంటే ఈరోజు మీరు ఏం చేసిర్రు, ఎందుకు చేసిర్రు ఈ కార్యక్రమం, దాని మీద.
Yes,
సేవాలాల్ సేన సాంప్రదాయంలో భాగంగా వ్యవస్థాపక అధ్యక్షుడు హోదాలో ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి రాష్ట్ర అధ్యక్షునికి రాష్ట్ర కమిటీని నియమించాల్సినటువంటి సాంప్రదాయాన్ని మేము పెట్టుకున్నాం. అందులో భాగంగానే రాష్ట్ర అధ్యక్షుడిగా గతంలో పనిచేసినటువంటి మిత్రులు వాళ్ళ పదవీ కాలం అయిపోయింది కాబట్టి వాళ్ళ కమిటీని రద్దు చేస్తూ నూతనంగా మా హుసేన్ నాయక్, బాణోత్ హుసేన్ నాయక్ బూర్గంపాడు సంబంధించిన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సంబంధించిన చాలా కమిటెడ్, డెడికేటెడ్, కమ్యూనిటీ పట్ల కమిట్మెంట్ ఉన్నటువంటి వ్యక్తి, జాతి సంఘంలో మాతో పాటు గత 20-22 సంవత్సరాల నుంచి నిరంతరం పనిచేస్తున్న వ్యక్తి, ఇప్పటివరకు ఏ పదవి ఆశించలేదు. ఆయన అప్పటి నుంచి ఇప్పటిదాకా జాతి సంఘం కోసం, జాతి చైతన్యం కోసం పనిచేసిన వ్యక్తి. అతన్ని ఈరోజు రాష్ట్ర అధ్యక్షుడిగా మేము ప్రకటించుకున్నాం. దాంతోపాటు రాష్ట్ర కమిటీని కూడా ప్రకటించుకున్నాం. సేవాలాల్ సేన రాష్ట్ర కమిటీతో పాటు సేవాలాల్ విద్యార్థి సేనను ప్రకటించుకున్నాం, సేవాలాల్ యువసేనను ప్రకటించుకున్నాం, సేవాలాల్ మహిళా సేనను ప్రకటించుకున్నాం, సేవాలాల్ ఉద్యోగ సేనను ప్రకటించుకున్నాం, సేవాలాల్ సేన రైతు సేనను ప్రకటించుకున్నాం, సేవాలాల్ కార్మిక సేనను ప్రకటించుకున్నాం, సేవాలాల్ ధర్మజాగరణ సేనను ప్రకటించుకున్నాం, సేవాలాల్ లీగల్ సేనను కూడా ప్రకటించుకున్నాం, సేవాలాల్ వికలాంగుల సేనను ప్రకటించుకున్నాం. ఈ అనుబంధ 9 కమిటీలను మొత్తాన్ని కూడా ఇలా ప్రమాణ స్వీకారం చేయించి యుద్ధరంగంలో జాతి జాగృతంలో ప్రభుత్వం రావాల్సినటువంటి వాటా మీద హక్కుల కోసం కొట్లాడడానికి వీళ్ళందరినీ ప్రకటించి జాతి చైతన్యంలో పంపిస్తున్నాం, ప్రజాక్షేత్రంలో పంపుతాం. వీళ్ళందరికీ నా తరఫున శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
thank you sir.